నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. Welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు, ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
వారాహిదేవి గురించి మనం పలు సందర్భాల్లో మాట్లాడుకుని ఉన్నాం. ఫోటో పెట్టుకోవచ్చా? కొంత నిన్నగాక మొన్న ఒక కమెంట్ వచ్చింది, వారాహి విగ్రహాన్ని, చిన్న విగ్రహాన్ని తెచ్చిపెట్టుకున్నాము, పూజిస్తున్నాము, రకరకాల యూట్యూబ్ ఛానల్స్ లో తీసే అసలు తీసేయండి, ఒంట్లో ఉండకూడదు అని చెప్పి చెప్తున్నారు, మాకు కన్ఫ్యూజన్ గా ఉంది, చెప్పండి అని అడిగారు అక్క. దీనికి మీ సమాధానం మీరే కరెక్ట్ అని అనిపించింది నాకు, మీరే చెప్పాలి. చాలా విశేషంగా అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు, చెప్పండి అక్క.
అసలు వారాహి అమ్మవారి దగ్గర రెండు చేతులు అయితే దండ పెట్టి అమ్మా నువ్వే ఉన్నావు అని చెప్తే ఆవిడ అసలు ఫస్ట్ వారియర్, నిజంగా మనందరికీ కూడా వారియర్ ఆవిడ, లలిత అమ్మవారికి కాదు. అయితే మీరు ఒక్కటి ఆలోచించండి మనస్ఫూర్తిగా, ఎవరమైతే గనక వారాహి అమ్మవారిని పెట్టుకోవద్దు అని ఒకళ్ళు చెప్పారు, ఏం చేయాలి అని అనుకున్నప్పుడు లలితా సహస్రం బుక్ తీయండి, కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అని అమ్మవారిని కీర్తించారు. అంటే ఏంటి, వారాహి అమ్మవారి స్వరూపమే లలిత అమ్మవారిది కూడా అని చెప్పి అక్కడ కీర్తించారు. అంటే కొన్నాళ్ళు పోతే కిరిచక్ర రథారూఢ లైన్స్ చదవకండి, అవి దాచేసుకోండి, అవి దాచేసేసి మిగతాది ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి అని కూడా చదవకండి, అక్కడ మళ్ళీ శ్యామల అమ్మవారు కనిపిస్తారు కాబట్టి ముందుకెళ్ళిపోండి అవి చదివేసి అని చెప్పే చెప్పినా కూడా ఏమాత్రం ఆశ్చర్యపోకర్లా.
చాలా ఉగ్రము, శ్యామలమ్మ వచ్చేస్తుంది, అసలు మొత్తానికి మానేయండి అన్నా కూడా ఆశ్చర్యం లేదు.
అది
వద్దొద్దు లలిత గుప్తంగా, ఇదివరకు రోజుల్లో గుప్తంగా ఉండేదట కదా లలిత సహస్రనామం.
రహస్య సహస్రనామం అని మన కింద లాస్ట్ వస్తుంది కదా, హయగ్రీవాగస్త్య సంవాదే రహస్యనామం అని వస్తుంది. రహస్యనామము అంటే ఏంటని నాకు చెప్పు, పది మందికి చెప్పకూడదని కాదు, నేను చదువుతున్నాను అని చెప్పి బాహాటంగా గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నువ్వు చదువుకొని నీ దగ్గర వరకు ఉంచుకో అని చెప్పడం అంతే కదా.
రైట్,
రహస్యము అంటే ఏంటి, మనం ఏం చేస్తున్నాము అన్న విషయము గుప్తంగా ఉంచుకోవడం.
గుప్తంగా ఉంచుకో,
నేను ఇలా చేశాను, నేను అలా చేశాను అని చెప్పు, కానీ ఎప్పుడు చెప్పాలి, నీకు పని అయిపోయింది అన్నప్పుడు, ఇంకొకడికి మంచి జరగాలన్నప్పుడు, అమ్మ అమ్మవారికి నేను ఇలా చేశాను, నేను ఇంత బాగా అలంకరించుకున్నాను, అమ్మవారు నాకు ఇలా కనపడింది, ఆ అలంకరణలో అమ్మవారు ఇలా కనపడ్డారు నాకు అని చెప్పి చెప్పుకోవడం గొప్ప కాదు అది.
గొప్పలు మాత్రం కాదు.
నాకైతే నా మనసుకు అదే అనిపిస్తుంది. రహస్య రహస్య సంవాది అని అంటే ఏ హయగ్రీవుడు నేను చెప్పానని చెప్పి పది మందికి చెప్పుకోలే, అర్థమైందా నీకు? కాబట్టి లలితా సహస్రంలో కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అని చూసినప్పుడు, మనం మొన్న మణిభాస్కర్ గారి ఇంటికి వెళ్ళినప్పుడు బుక్ చూసాం చూడు మనం, దాంట్లో అమ్మవారిది ఎంత బాగా ఆవిడ స్కెచ్ వేశారు.
బా
ప్రతిదీ కూడా స్కెచ్ వేసి ఆ నామాన్ని ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు కదా ఆథర్ రాసిన ఆవిడ. అంటే ఏంటి, అక్కడ ఎందుకు ప్రత్యేకంగా కిరిచక్ర రథారూఢ తీయండి అని చెప్పాను నేను. అక్కడ ఏం వేశారు ఆవిడ స్కెచ్ అంటే ఖచ్చితంగా వారాహి అమ్మవారిది స్కెచ్ వేశారు ఆవిడ, అవునా కాదా? అంటే ఏంటి, అమ్మవారు వారాహి అమ్మవారు కూడా లలితాదేవి స్వరూపమే అని చెప్పినప్పుడు అంత ఖచ్చితంగా చెప్తూ ఉంటే కూడా మనం ఎప్పుడు చెప్పినా కూడా మళ్ళీ సప్తమాతృకల జోలికి వెళ్ళకండి అని ఖచ్చితంగా చెప్పడము అనేది చాలా పొరపాటు. మీరు నిజంగా అలా చెప్తున్నప్పుడు అమ్మవారిని దూరం చేస్తున్నారు వాళ్ళకి అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మహాపాపం చేస్తున్నారు అనేది కూడా గుర్తుపెట్టుకోండి.
రైట్,
మీకు మీకు మీ చుట్టూ ఉన్న వాళ్ళకు లేకపోతే ఏదన్నా ఉండొచ్చు, ఇంకోటి ఏదన్నా కావచ్చు, అవన్నీ మర్చిపోవాలి. కేవలం వాళ్ళు చెప్పారు కాబట్టే దీన్ని మనము వ్యతిరేకిద్దాము అని అనుకోవడం చాలా పొరపాటు.
ఆపోజిట్ లో చెప్దాం.
ఇంకా అప్పుడు ప్రముఖంగా ఆధ్యాత్మికత గురించి మాట్లాడుకోవడం ఎందుకు? నిజంగా మీరు కూడా ఒకసారి
డిబేట్సే అవి, యాక్చువల్గా డిబేట్స్ అవుతున్నాయి.
నిజంగా చెప్పాలంటే నువ్వు అసలు పూజించి చూడు, నువ్వు పూజించి చూస్తే నీకు తప్పకుండా నీకు అర్థమవుతుంది కదా ఏంటి అనేది. కాబట్టి పూజించే వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేనప్పుడు నువ్వు పూజించకు పూజించకు అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎవరైతే మీ దగ్గరికి ప్రాబ్లం అని చెప్పి వస్తారో వాళ్ళకి ఎందుకు ప్రాబ్లం కలిగింది అనేది చెప్పి వదిలేసేయండి అంతే. మిగతా వాళ్ళు ఎవ్వరు మీకు చెప్పట్లేదు కదా, అవునా కదా? మరి మనం ఎందుకు చెప్తున్నామో అని అడగచ్చు. మనకి మంచి జరిగింది కాబట్టి వాళ్ళకు కూడా మంచి జరగాలనే ఉద్దేశంతో మనం చెప్తున్నాం కాబట్టి అది మనం చెప్పాల్సిన బాధ్యత మనకుంది.
అయితే విగ్రహం ఇంట్లో ఉండొచ్చా అక్క?
తప్పకుండా ఉండవచ్చు. అమ్మవారు ఎన్నుకుని మాత్రమే అట్లా వస్తారు. నేను వారాహి అమ్మవారిది పెట్టుకోనా వద్దా తీసుకోవాలి అని అనుకున్నప్పుడు నేను నేనుగా కొనుక్కోలేదు, నాకు కొనిచ్చారు ఒకళ్ళు. వచ్చి చక్కగా ఆవిడ నేను పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు కొనడము, మీకు ఇవ్వాలి అని అని వాళ్ళు అనుకోవడము. అట్లా వారాహి అమ్మవారిది చేసుకోవాలనుకున్నప్పుడు తొమ్మిది రోజులు మనం నవరాత్రులు చేసాం చూసావా, అక్కడ పూజలు అందుకుని మళ్ళీ కాశీలో కూడా ఆవిడ పూజలు అందుకొని మా ఇంటికి వచ్చారు. అంటే మన తెచ్చుకోవాలి అని అంటే అంత ప్రేమ చూపించారు ఆవిడ.
అవును,
కాబట్టి తప్పకుండా మీ ఇంట్లో ఉంది అని అంటే అమ్మవారు అనుగ్రహం ఇంకొంచెం ఎక్కువగా ఉందనే మీరు చక్కగా అనుకోవచ్చు. పెట్టుకోండి. ప్రతిరోజు సాయంత్రం ఆవ నూనెతో దీపం పెట్టండి.
అవును.
చాలా త్వరితగతిన పనులు అయిపోతాయి అన్నమాట. ఆవ నూనెతో దీపం పెట్టుకోండి. అమ్మవారికి బెల్లం పానకం నైవేద్యం పెట్టండి. ఆ బెల్లం పానకం ఒకవేళ డయాబెటిక్ లేదు అనుకున్న వాళ్ళు తీసుకోండి రోజు.
చక్కగా ఐరన్ కంటెంట్ మనకి హెల్త్ బాగుంటుంది.
అయితే అంగుష్ట మాత్రమే ఉండాలి అంటే ఈ సైజ్ లో మాత్రమే విగ్రహాలు ఉండాలి అని చెప్తుంటారు కదా, అంతే ఉండాలా, పెద్దవి కూడా ఉండొచ్చా?
ఇవి అంగుష్ట మాత్రం ఎందుకంటాము అని అంటే ధూపదీప నైవేద్యాలు రోజు మహానివేదనలు అవి జరగాలి కాబట్టి మనము అంగుష్ట మాత్ర మాత్రమే ఉంచండి అని చెప్తాం. అలా లేదు అనుకున్నప్పుడు తప్పకుండా నియమంగా నైవేద్యం అనేది మహానివేదన అనేది జరగాలి. అలాగే అమ్మవారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ అంటుముట్లు అనేవి తగలకుండా ఉండాలి. అంటే ఏంటి, పూజ రూమ్ డిఫరెంట్గా ఉండాలి. విగ్రహం పెట్టుకున్నప్పుడు కూడా మీకు పూజ రూమ్ డిఫరెంట్గా ఉందా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ డిఫరెంట్గా లేదు అంటే పార్టీషన్ అన్నా చేంజ్ చేసుకోండి, అది కంపల్సరీ ఎక్కడైనా కూడా తలుపు కూడా ఉండాలి, పార్టీషన్ అనేది ఉండాలి.
తలుపు ఉండాలా? తలుపు ఉండాలి.
లేదు పార్టీషన్ చేయడానికి లేదు, మనం అద్దెకున్నాం, తలుపు లేదు, ఏం చేస్తాం, ఒక కర్టెన్ అన్న వేయాలి.
వేసుకో.
కర్టెన్ వేసేటప్పుడు జాగ్రత్త, మనం దీపాలు అవి వేసి పెడతాం కాబట్టి గాలికి మళ్ళీ ఆ కర్టెన్ దాని మీదకి వెళ్ళకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదే ఉంది. అయితే వారాహి అమ్మవారివి ఎక్కువగా మనం కళ్ళు మూసుకుంటే కూడా ఆవిడ కనిపించదు. వారాహి అమ్మవారివి ఎక్కువగా మనము చదవాల్సినవి పన్నెండు నామాలు. ఓకే, ఆ పన్నెండు ద్వాదశ నామాల్లో అమ్మవారిది మొత్తం సంక్షిప్తంగా ఆవిడ స్వరూపమే కనపడుతుంది అనమాట. మీరు చూడండి, పంచమి అయిన నమః అంటే ఏంటి, సప్తమాత్రికల్లో ఐదవ మాత్రిక అమ్మవారు.
పంచ
అలాగే వార్తాళ్యై నమః, వార్తలన్నీ కూడా మన దగ్గరికి అమ్మవారు తీసుకొని వస్తారు. అలాగే సంకేతాయ నమః, మనకి సంకేతాలు ఇస్తారు. సమయ సంకేతాయ నమః, మనకి ఏ సమయం కా సమయానికి ఏ సంకేతం కావాలో అది స్ఫురణకి తీసుకొని వస్తారు. అలాగే ఆజ్ఞాచక్రేశ్వరి అయిన నమః అంటే ఏంటి, మనకి మన ఆజ్ఞాచక్రం ఏదైతే ఉంటుందో ఆవిడ అధిదేవత అన్నమాట.
బా
ఆజ్ఞాచక్రం అధిదేవత కాబట్టి మనకి ఉన్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఆజ్ఞాచక్రంతోనూ మూలాధారంతోనూ రిలేట్ అయి ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆజ్ఞాచక్రేశ్వరి అనమా అంటే ఆవిడని పూజిస్తే ఆజ్ఞాచక్రేశ్వరి ఆవిడ కాబట్టి అది క్లియర్ అవుతుంది అనమాట, చక్కగా క్లెన్స్ అవుతుంది. క్లెన్స్ అయినప్పుడు బ్లాకేజెస్ అన్నీ పోతాయి, పనులు అవుతాయి. ఇలా మనకి ద్వాదశ నామాల్లో అమ్మవారి స్వరూపం మొత్తము కనపడుతుంది అనమాట. కాబట్టి ఆ ద్వాదశ నామాలు అనేవి తప్పకుండా చదువుకోండి. ఇంకా మీకు నోరు తిరుగుతుంది, చక్కగా మనకి భాష అది బాగా వచ్చు అనుకుంటే అమ్మవారిది సహస్రనామం చదివితే పద్మిని అల్టిమేట్ అనమాట.
<laughs> అవునా?
ఇంకా అసలు ఇక ఏమాత్రం తిరుగుండదు మీకు. ఇంకా ఏ పనైనా ఏ పనైనా మీరు దాంట్లో రాస్తారు వెయ్యి సహస్ర అశ్వమేధ యాగాలు చేసినంత ఫలితం వస్తుందట అమ్మవారిది ఒక్కసారి శాస్త్రం చదివితే చదివితే
ఏ పనైనా <laughs> ఒకసారి సహస్రనామం చదివితే ఇంకా మన కోరికలు ఎంత.
అసలు దూది పింజల్లాగా ఎగిరిపోతాయి పద్మిని కష్టాలు. నేను ఎన్నో సార్లు అమ్మవారిని కాళ్ళు పట్టుకొని బతిమాలి, అమ్మ నువ్వే ఇంకా నాకు ఇంకెవ్వరూ లేరు అనుకున్నప్పుడు అలాంటి సందర్భాల్లో నాకు చాలా సార్లు అమ్మవారు నాకు హెల్ప్ చేశారు.
బ్యూటిఫుల్. అయితే అక్క వారాహికి సంబంధించి మాట్లాడితే ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే ఖచ్చితంగా ఆవిడ ఖచ్చితంగా సాల్వ్ చేస్తారు ఆ ప్రాబ్లమ్స్ అని వింటాం. మీరు ఇంక ఏ సమస్య అయినా సహస్రనామం చదివితే మనకి తీరిపోతుంది అని అంటే అది ఉద్యోగానికి సంబంధించి అయినా మనం చేసుకోవచ్చా?
తప్పకుండా. ఎందుకంటే చాలా మంది పాపం నాకు ట్రాన్స్ఫర్ అవ్వట్లేదండి, నా ఫైల్ కదలట్లేదండి, నన్ను ఆపేశారండి, నన్ను కావాలని హింసిస్తున్నారండి అని చెప్పి చాలా మంది నాకు ఫోన్ చేస్తారు.
ఇంకొంచెం ఉన్నతమైన ఉద్యోగం కోసము, మంచి హైక్ కోసము అట్లాంటివి కూడా.
ఉన్నతమైన ఆ! తప్పకుండా. మీకు ఒక్కటి ఫైనాన్స్కి సంబంధించినది అని అనుకున్నప్పుడు అంత జాబ్ రిలేటెడ్ కూడా ఉంటుంది కదా, మరి దానికి కూడా అమ్మవారు తప్పకుండా మనకు అనుగ్రహిస్తారనమాట.
అద్భుతం. సాత్విక రూపం అమ్మవారికి లక్ష్మీదేవి.
కదా, ఆవిడ వెయిట్ చేస్తాం మనం, ఆవిడ కోపం తగ్గేదాకా వెయిట్ చేస్తాం.
తప్పు చేస్తే
చెప్పు అని నెమ్మదిగా మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఎప్పుడు అనుకోవద్దు.
తప్పు చేస్తే కొడుతుంది తల్లి.
ఆ రాక్షసులు భయపడాలమ్మా, మనం ఎందుకు భయపడాలి? మనం భయపడితే మనం రాక్షసులు అని మనం మనమే డిసైడ్ చేసుకున్నట్టు లెక్క నా దృష్టిలో.
అవును, మన డెక్లి డిక్లేర్ చేసినట్టే.
<laughs> అవునా కదా? మనం ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి కూడా ఉగ్రదేవత అయ్యి ఒక్కసారన్నా ఆవిడ ఎక్కడన్నా అంటే రాక్షసుల్ని కాకుండా అయిన వాళ్ళని ఎవరినన్నా సంహరించినట్టుగా ఉందా?
సురుల్ని. రైట్
లేదు కదా. ఇంకా భయపడాల్సింది ఏముంది? ఆదిశంకరాచార్యులు వచ్చిన తర్వాత, శ్రీ విద్యోపాసన వచ్చిన తర్వాత అమ్మవారిది ఉగ్ర స్వరూపం అనేది టోటల్గా సబ్సైడ్ చేయబడింది అనేసి నా అభిమతం.
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు అక్క. Thank you so very much. నమస్తే.